శతక సాహితీ సరస్వతికి నమస్కారం. వజ్రిఖ్యాతం వికాసీ క్షణకమలవనం భాసి నాభాసి వహ్నే తాతం నత్వాశ్వపార్శ్వాన్నయ యమ మహిషం రాక్షసా వీక్షితాస్థా సప్తీన్ సించ ప్రచేతః పవన భజ జపం విత్తపావేదితస్త్వం వందే శర్వేతి జల్పన్ ప్రతిదిశ మధిపాన్ పాతు పుష్ణోగ్రనిర్వహ. వందే శర్వేతి జల్పన్ ప్రతిదిశ మధిపాన్ పాతు పుష్ణోగ్రనిర్వహ. ఈ సూర్యనారాయణమూర్తి ఆకాశంలో ప్రయాణమై సకల జగత్తుకు వెలుగునిస్తూ వెడుతున్నటువంటి సమయంలో ఈయన్ని స్తుతిస్తూ దిక్పాలకులందరూ కూడా ఈయనకి దారిలో ఎదురవుతున్నారు. ఈయన రథాన్ని చుట్టుముట్టి వారు గుమిగూడి ఈయన్ని ప్రార్థిస్తున్నారు. అప్పుడు సూర్య గమనానికి అవరోధం ఏర్పడుతోంది, ఆయన విధికి కొంచెం ఆటంకం ఏర్పడుతోంది. వీరందరూ కూడా ఈ రథం చుట్టూ గుమిగూడి ఈయన్ని ప్రార్థిస్తుంటే చేయవలసినటువంటి కర్తవ్యం ముందు ఉన్నది. ఆ కర్తవ్యం కోసం క్షణం కూడా విశ్రమించకూడదు, నిలవకూడదు. అది సూర్యనారాయణుని యొక్క నియమం. ఆ సందర్భంలో సూర్యుని యొక్క కర్తవ్యానికి ఎవరూ ఆటంకం చేయకూడదు అనేటువంటి ఉద్దేశంతో రథసారథి అయినటువంటి అనూరుడు ఏమంటున్నాడంటే, ఈ దిక్పాలకులను ఉద్దేశించి, ఓ ఇంద్రా, ఈ సూర్య భగవానుడి యొక్క కాంతి కిరణముల చేత నీ సహస్రనేత్రములు వికసించాయి. అంటే నేత్రపద్మములు అంటారు కదా, పద్మనయనములు. ఈయనకి వేయి కన్నులున్నాయి గనక ఈ సూర్యుని రాకచేత ఈ సూర్యకిరణములు పడి నీ వేయి కళ్ళు కూడా ఒక్కసారి విప్పారాయి చూసుకో అంటున్నాడు. అంటే సూర్యుడు తన వేయి కన్నులతో ఆ సూర్యనారాయణుని యొక్క సుందర వదనార విందాన్ని దర్శిస్తున్నాడు. ఆ విషయాన్ని గమనించి సూర్య రథసారథి అయినటువంటి అనూరుడు, ఓ ఇంద్ర, నీ వేయి కన్నులు సూర్య భగవానుడి యొక్క అనుగ్రహము చేత, అనుగ్రహ ప్రసార కిరణముల చేత విప్పారినాయి, చూసుకో ఇంద్ర. అలాగే ఓ యమధర్మరాజా, నువ్వు వెంటనే మీ తండ్రి గారైన సూర్య భగవానుడికి నమస్కరించి వెంటనే తొలగిపో. లేకపోతే నీ వాహనమైనటువంటి దున్నపోతుకి ఈ సూర్య రథానికి ఉన్న గుర్రాలకి ఉన్న వైరం చేత ఈ గుర్రాలు మళ్ళీ ఆ దున్నపోతు మీదకి వచ్చి అవి పోరాడేటువంటి అవకాశం ఉంటుంది. అందుకని నువ్వు త్వరగా మీ నాన్నగారి దర్శనం చేసుకుని వెళ్ళిపో. అలాగే ఓ వాయుదేవా, నువ్వు ఇక్కడ ఉండటం ఎక్కువసేపు మంచిది కాదు. ఎందుకనంటే నువ్వు గనక ఉన్నట్టయితే మిగతా వాళ్ళు ఈ ప్రభంజనానికి వారు దగ్గరికి రాలేరు. అందుకని నువ్వు దర్శనం చేసుకున్నావు కదా, నువ్వు వెళ్ళిపో. అలాగే ఓ నిరృతి రాక్షసులారా, నైరుతి దిక్కులో ఉండేటువంటి పాలకులు ఆ దిక్కుకి రాక్షసులు, మీరు సూర్యుని దర్శనం చేసుకున్నారు కదా, ఇక వెళ్ళండి. అలాగే ఓ కుబేర, ఉత్తర దిక్కుకు అధిపతి అయినటువంటి ఓ కుబేర, నీకు సూర్యుని దర్శనం అయింది కదా, నువ్వుగా వెళ్ళు అని చెబుతూ ఈశాన్య దిక్కుకు అధిపతి అయినటువంటి పరమేశ్వరుడు కూడా ఉన్నాడు. ఆ పరమేశ్వరుణ్ణి చూసి ఓ పరమేశ్వరా నీకు నమస్కారం అని ఆ పరమేశ్వరునికి నమస్కరించి ఇంద్రుడు, కుబేరుడు, వాయువు, అగ్ని మొదలైనటువంటి వారందరినీ కూడా మీరు మీ మీ విధులకి వెళ్ళండి, సూర్యభగవాను నమస్కారాలు చేసుకున్నారు కదా పదండి అని చెబుతూ, ఓ అగ్ని నువ్వు దగ్గరకు రాకు, వస్తే ఈ సూర్యభగవానుడి ప్రకాశం ముందు నువ్వు వెలవెలబోతావు, అందరి ముందు చిన్నపోవాల్సి ఉంటుంది, అందుకని దూరంగా అక్కడ నుంచే నమస్కారం చేసుకుని నువ్వు వెళ్ళిపో అని వారందరి శ్రేయస్సుని కోరుతూ వారందరికీ మంచి మాటలు చెబుతూ సూర్యుని కర్తవ్యమునకు ఎవరూ భంగం కలిగించకుండా అందరితో మాట్లాడుతూ అందరికీ హెచ్చరికలు చేస్తూ సూచనలు చేస్తూ సూర్య రథానికి సారథ్యం వహించినటువంటి నిరంతరము కూడా సూర్యుని యొక్క అనుగ్రహమునకు పాత్రుడై వినయ విధేయతలతో కడు జాగ్రత్తతో సూర్యరథాన్ని నడిపేటువంటి అనూరుడు మనకు సకల ఐశ్వర్యములను శుభములను కలిగించుగాక.